సాయి, మీరు కన్సల్టెంట్ ఆర్థోపెడిషియన్ కదా.
హాయ్.
సో నేను చాలా క్లినిక్లో మామూలుగా మన హాస్పిటల్లో చూసే కేసెస్లో so rotate rotator cuff injury ఉంటుంది కదా, సో అందులో ఎప్పుడెప్పుడు సర్జరీ చేయాలి అండ్ కన్జర్వేటివ్గా ఎప్పుడు మేనేజ్ చేయొచ్చు అండ్ కొన్ని రోజులు ఏ పేషెంట్స్ వెయిట్ చేయొచ్చు, ఏ పేషెంట్స్కి ఇమీడియట్గా సర్జరీ తీసుకోవాలి?
యా, ఈ రొటేటర్ కఫ్ టేర్స్లో ఏంటంటే టూ టైప్స్ ఉంటాయి, partial cough టేరా, కంప్లీట్ కఫ్ టేరా.
Okay
సో పార్షియల్ కఫ్ టేర్లో మళ్ళీ అది ఆర్టికులర్ కఫ్ టేరా లేదా బర్సల్ కఫ్ టేరా. సో మళ్ళీ ఓన్లీ సూప్రా ఇన్వాల్వ్ అయిందా, ఇన్ఫ్రాస్పైనటిస్ కూడా ఇన్వాల్వ్ అయిందా, సబ్స్కాప్ కూడా ఇన్వాల్వ్ అయిందా, ఇవన్నీ చూస్తాం అనమాట. కఫ్ రిట్రాక్ట్ అయిందా లేదా, ఇవన్నీ. సో బేసిక్గా బై అండ్ లార్జ్ చెప్పాలంటే పార్షియల్ కఫ్ టేర్స్ కొన్ని రోజుల వరకు మనం కన్జర్వేటివ్గా ట్రీట్ చేయొచ్చు. కంప్లీట్ కఫ్ టేర్స్ ఉన్నా కొంతమందికి ఇబ్బందులు ఉండవు. సో ఎవరికైతే ఇబ్బంది ఉంటుందో, ఎవరికైతే డ్రాప్ ఆర్మ్ టెస్ట్ పాజిటివ్ ఉంటుందో, లేదా పెయిన్ సివియర్గా ఉంటుందో, లేదా మందులకి తగ్గదో, లేదా మందులు వేసుకున్న రో- కొంచెంసేపే తగ్గి మళ్ళా రిపీటెడ్గా పెయిన్ అనేది వచ్చి వాళ్ళ డైలీ రొటీన్ యాక్టివిటీస్ చేయలేకపోతారో అలాంటి వాళ్ళకి మనం సర్జరీ అనేది అడ్వైస్ చేస్తాం. సో ఇనిషియల్గా ట్యాబ్లెట్స్, ఫిజియోథెరపీ ఇవి చెప్తాము. సో రఫ్గా around six months eight months conservative treatment చేయడం జరుగుతుంది. ఇంకా అది కూడా పనిచేయట్లేదు, దానివల్ల కూడా వాళ్ళకి ఏమి ఇబ్బంది తగ్గడం లేదు, చాలా పెయిన్ వస్తుంది అంటే then arthroscopy చేసి రొటేటర్ కఫ్ రిపేర్ అనేది చేయడం జరుగుతుంది.
okay so usually six to eight months అంటారు మెడికల్ మేనేజ్మెంట్తో మెయింటైన్ చేయొచ్చు.
ఎస్, యా, అంటే కంప్లీట్ కఫ్ టేర్ ఉండి వాళ్ళకి డ్రాప్ ఆర్మ్ టెస్ట్ ఉంది అంటే మనం అన్ని మంత్స్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు.
ఇమీడియట్గా చేయాలి. Yeah yeah okay okay nice.
Yeah yeah thank you.